మన గడపల్లో పసుపల్లె ఉంటాడురా, మన బాధల్ని మనసార వింటాడురా. మన పేరు ప్రభంజన రెడ్డి ప్రభాకరన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే.
మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి వాటిని ఎవరు దాచిపెట్టగలరు?
హలో వావిళ్ళ గ్రామ
ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బ్రహ్మాండంగా జనాలు వచ్చారు. మొదటి నుంచి కూడా వావిళ్ళ గిరిజన ప్రజల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రశాంతమ్మని గెలిపించారు. ఎన్నో వాటర్ ప్లాంట్లు కూడా పెట్టారు.
ప్రశాంతం నాయకత్వం, నాయకత్వం,
ఈసారికి కూడా బ్రహ్మాండంగా పడుతున్నారు.
నాయకత్వం, ప్రశాంతం నాయకత్వం.
ఇదే విధంగా ఓట్లు కూడా పోలయ్యి
ఈరోజు వావిళ్ళ గ్రామానికి మన ఎంపీ
తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా.
బీజేపీ అభ్యర్థులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా మూకుమ్మడిగా ఉండి మంచి యూనిటీగా ఉండి అత్యధిక మెజారిటీని అందించాలి. కేవలం ప్రజలకు సేవ చేయాలని ఆ దంపతులు వచ్చారు. వాళ్ళు కాబట్టి అధికారం రాకముందే చేసిన పనులు కాబట్టి మనసులో పెట్టుకొని సరే ఉంటారు. వాళ్ళకి ఆడవాళ్ళ మీద ఎంత గౌరవం ఉంటుందో వాళ్ళ ఆడవాళ్ళు ఏమాత్రం కొని గట్టిగా సైకిల్ ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాం. సైకిల్ బిల్లు గట్టిగా మోగాల, దయచేసి గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ ఈ వావిళ్ళ గ్రామంలో గ్రామ పంచాయతీలో ఎస్టీ కాలనీ ఇది, ఎస్టీ కాలనీ ఇది. చెరువు కట్టున ఈ ఈ ఇల్లు చూసారా, వాళ్ళు ఇక్కడ వరుసగా లైన్ గా ఇల్లు వేసుకొని ఉన్నారు. ఆరు నెలల క్రితం మీరు అక్కడికి వెళ్ళి చూడండి, అక్కడ బేస్మెంట్ ఉన్నాయి. వాళ్ళ సొంత ఇల్లులు అయ్యి అవి బాగలేవని పగలగొట్టి కట్టిస్తామని చెప్పి బేస్మెంట్ లేసి బిల్స్ మొత్తం డ్రా చేసేసుకున్నారు. వాళ్ళ ఇల్లులు మీరు ఆ బేస్మెంట్ కూడా పోయి చూసిరండి. ప్రెస్ వాళ్ళందరికీ పోయి చూసిరండి మీరు. నేను ఇప్పుడే చూసి వచ్చాను బేస్మెంట్లు. వాళ్ళు ఇల్లు కట్టిస్తారనే నమ్మకంతో అవి కూల్ దోసేసి మీరు ఇక్కడ వేసుకోండి టెంపరీగా అని చెప్పారు. వాళ్ళు ఇక్కడ టెంపరీగా వేసుకున్నారు. ఆ ఇల్లు బేస్మెంట్ చేశారు, బిల్ చేసేసుకొని తీసేసుకున్నారు. కానీ దాని మీద గోడలు లేవు, స్లాబులు లేవు, ఏమీ లేవు. సో ఇది గత ప్రభుత్వంలో నలభై ఏళ్ళు ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే చరిత్ర. మేము అభివృద్ధి చేశాము చేసాము నలభై ఏళ్ళ నుంచి చేయకపోతే ఎట్ట మళ్ళీ మళ్ళీ మేము గెలుస్తున్నాం అంటే వేరే అభ్యర్థి లేక గెలుస్తున్నాం. ఇక్కడ చూడండి ఒకసారి వచ్చి ప్రతి పల్లెల్లో ప్రతి ఊర్లో ఇదే సమస్య. ఎలా తీసుకుంటారు మీరు బిల్లులు? ఇల్లు కట్టకుండా బిల్లులు ఎలా తీసుకుంటారు? ఇదే అవినీతి అంటే ఇదే. ప్రతి ఊర్లో చూపిస్తాను మీకు ఇంక నుంచి.
లేట్ లేకుండా ఇచ్చేసినాను.
తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే రాయిపించుకోవడం
జెండాతోనే సాధ్యమది.